ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ఇటీవల శాకాహారానికి ప్రాధాన్యం పెరుగుతోంది. అయితే దీంతో ప్రోటీన్ అంతగా లభించదని చాలామంది భావిస్తుంటారు. నిజానికి శాకాహారంలోనూ మంచి ప్రోటీన్ అందించే పదార్థాలు చాలానే ఉన్నాయి. పప్పు దినుసుల్లో ప్రధానంగా మినప, శనగ, కంది, ఎర్రకంది, పెసర, బొబ్బర్లు, బాదం ప్రధానమైనవిగా వైద్యులు చెబుతున్నారు. వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్, విటమిన్ B3, fibre, iron వంటివి అధికంగా ఉంటాయి. మినప్పప్పు కొవ్వు, కేలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. శనగపప్పు ప్రోటీన్స్, విటమిన్లు అధికంగా ఉండడంతో పాటు శరీర జీవక్రియ రేటును పెంచి బరువు తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. కందిపప్పు కండబలం పెంచే శక్తి ఉంటుంది. ఫిట్గా ఉండేందుకు ఉపయోగపడుతుంది. పెసర గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉపయుక్తం. బొబ్బర్లు తినడం వల్ల ఆకలి నియంత్రణలో ఉంచి బరువు తగ్గించడానికి దోహదపడుతుంది. సోయా ఇది గొప్ప ప్రోటీన్ వనరు. సోయా గింజలు, సోయా చిక్కుడులో 40% వరకు ప్రోటీన్ ఉంటుంది. సోయా పొడితో చేసే నగెట్స్, సోయా పాలతో చేసే టోఫు సైతం మంచి ప్రోటీన్ కలిగుంటాయి. బాదం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలోని చెడు కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడుతుంది.